శ్రీ మహాగణాధిపతే నమః. ఆనందకర్పూర మంగళ దివ్య నీరాజనం సమర్పయామి.
వందే విశ్వాధికం శాంతమనాదినిధనం శివం శ్రీగంధం నిష్కలం చైవ శుద్ధిజ్ఞానక్రియాత్మకం
గురూన్ పరాపరార్ధనం బాలసూర్యప్రభం దేవం వందే బాలగణాధిపం.
మహాగణాధిపతయే నమో నమః. నవరత్నఖచితహేమ సింహాసనారుఢాగివే అక్షతాం సమర్పయామి.
కుంభోధరశ్చతుర్బాహుః టంకశూలదండధృక్రక్తవర్ణో.
ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః. తల్లిదండ్రులు అబ్బాయిని చూసి అమ్మ అబ్బాయి బాగున్నాడు వివాహం చేసుకోమని చెప్తారు. ఇంకా అదే ఇక అమ్మాయి చూసేది లేదు అబ్బాయిని. అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయిని చూసి యోగ్యురాలైనటువంటిది ఆయన వంశాభివృద్ధి కలుగుతుంది, వివాహం చేసుకోమని చెప్పారు. సమయే కుర్వంతు వాం మంగళం.
దర్పణ లీలా విలాసం అనేటటువంటి కృతతోటి సుముహూర్తం జరిగింది. సుముహూర్తం జరిగిన పిదప ఇందాక చెప్పాను మీకు,
అద్దంలో మొదటిసారిగా చూసుకుంటారని.
ఓం సప్తమిజపతర్ణో భవంతో యత్ర ధీరామనసావాచమక్షరాం అత్రా సఖాయ సఖ్యాని జానదే భద్రేశాం లక్ష్మీర్వహితాదివాచ.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.